మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రత్యేకంగా ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్న మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని వాక్యం ఈ రాత్రి వేళ మనం వినే భాగ్యం. వాక్యం ఒక ఒక గని, ఒక మాట చెప్పంటే వాక్యం ఒక ఓట, వాక్యం ఒక ఆనిముత్యం, ముత్యము కంటే శ్రేష్టమైనది. అంటే వీటన్నిటికంటే వీటన్నిటికంటే చాలా శ్రేష్టమైనది ఏదో తెలుసా? దేవుని యొక్క వాక్యం. అట్టి వాక్యం మనం వినగలుగుతున్నామంటే నిజంగా మనం ధన్యులం. దరిద్రుల మన జీవితానికి దేవుడు ఏమి చేస్తే ధన్యులుగా చేశాడు. మనం ఒకప్పుడు దరిద్రులం, ఒకప్పుడు దేవునికి దూరస్తులం, ఒకప్పుడు అవిధేయులం, ఒకప్పుడు పాపాత్ములం. కానీ యేసుక్రీస్తు రక్తధరలో మన జీవితానికి ఈ భాగ్యం. అందును బట్టి నిజంగా ప్రభుని మనం ఎంతోగానో హర్షించబద్దులం. ఈ రాత్రి వేళ దేవుని వాక్యాన్ని చదువుకుందాం రండి. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలోంచి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం రెండవ వచనం చదువుకుందాం. రెండవ వచనం, వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. మరొక వచనాన్ని ఇందులోనే మనం చదువుకుందాం. లేఖన భాగం కొరకై మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అందుకు బుద్ధిగల కన్యకలు, మాకు మీకు ఇదే చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కోండి అని చెప్పిరి. వారు కొనబోవచ్చు ఉండగా పెళ్లి కుమారుడు వచ్చెను. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక, ఆమేన్. దైవ గ్రంథంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. చదవబడిన వాక్యం ద్వారా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని చూస్తున్న వారందరి జీవితాల్లో మీ గొప్ప కార్యం జరిగించండి. అనుదినము ప్రభువా వాక్యం వింటూ ఉన్నాం. ఎంత వింటూ ఉన్నా, ఎంత చూస్తూ ఉన్నా, ఎంత గ్రహిస్తూ ఉన్నా, ఎంత అనుభవిస్తున్నా సరిపోవడం లేదు ప్రభువా. సమృద్ధమైనటువంటి నీ వాక్య శక్తి మేము అనుభవించినట్లుగా సహాయము చేయమని, చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసయ్య నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, దేవుని వాక్యం ఇక్కడ మనం చదువుకున్నాం. ఈ చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం గమనించగా ఎదిరి అందరికీ తెలిసింది. ఇక్కడ ఈ పేర్లు మనం గమనించగలిగితే ఒక మంచి పేర్లతో పిలువబడింది. అక్కడ బుద్ధి ఉండేవాళ్ళు, బుద్ధి లేనివారు. ఎవరు వాళ్ళంటే పురుషుల స్త్రీలు అంటే ఇద్దరు స్త్రీల గురించి రాయబడింది. ఎంతమంది మొత్తం ఇక్కడ రాయబడింది అంటే పది మంది రాయబడింది. ఐదు మంది ఒక విధంగా ఉన్నారు, ఐదు మంది ఒక విధంగా ఉన్నారు. వీళ్ళందరూ ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? దేవుని యొక్క రాకడ పైమచ్చులో పరలోక రాజ్యము, ఆ రాజ్యం కొరకు ఎదురు చూస్తుంటే ఆ రాజ్యానికి రాజు ఎవరు? రే రాజు ఎవరు? ఈ లోకానికి రాజు ఎవరు అంటే సృష్టికి రాజు ప్రభునటువంటి యేసుక్రీస్తు. ఇంటికి రాజు ఎవరు?
యజమానుడే రాజు కదండి. రాణి ఎవరు? నువ్వే. ఇంటికి యజమానురాలు రాణి, ఇంటికి యజమానుడు రాజు. కాబట్టి రాజు రాజరికం ఇక్కడ మనం గమనిస్తాం. పరలోక రాజ్యానికి వెళ్ళాలని వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. ఇద్దరిలో సిద్ధపాటు ఉన్నది. ఇద్దరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నారు. ఇద్దరు పరలోకం కొరకై వారు ఎదురు చూపు. మనం ఎప్పుడు చూస్తాం పరలోకానికి? ఏరా పంది ఎప్పుడు తల పైకెత్తదా? అది పోయే కాలం వస్తే, దానికి పోయే కాలం వస్తే అప్పుడు పైకి చూస్తుంది. మనం ఎప్పుడు చూస్తామంటే అది పోయే కాలం చూస్తుంది, మనం ఉన్న కాలంలో చూడాలి. పోయే కాలం దానికి పోయినప్పుడు అది చూస్తుందేమో, మనం పోకముందే, ఆయన రాకముందే, మనం పోకముందే మనం ఎవరు చూడాలి? దేవుని వైపు చూడాలి. సృష్టికర్త అంటే దేవుని వైపే మనం చూడాలి. పరలోక రాజ్యం, పరలోక రాజ్యం, ఆ రాజ్యం దగ్గరికి వెళ్ళాలంటే మా ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు పిల్లల కొరకు ఎంత తీక్షణ, ఎంత మొక్కుబళ్ళు, ఎన్ని హోమాలు, ఎన్ని యజ్ఞాలు, ఎన్ని మరి టెస్టులు, ఎన్ని రకాల శ్రమ, ఉద్యోగం కొరకు ఎంత శ్రమ, మరి జీవితాలు స్థిరపడడానికి ఎంత శ్రమ. శ్రమించకుండా ఏది ఫలించదు. శ్రమించకుండా ఏది ఫలించదు. ఫలించకుండా ఇదే శ్రమలోంచి రాదు. ఏదైనా కూడా దాని వెనక సాధన ఉన్నది, దాని వెనక ప్రయాసం ఉన్నది, దాని వెనక కష్టం ఉన్నది, దాని వెనక ఓర్పు ఉన్నది, దాని వెనక సహనం ఉన్నది. అవన్నీ చేస్తేనే. పరిగెత్తకుండా ఎవరికైనా ప్రైజ్ ఇస్తారా? ఇస్తారా నీకేమన్నా? వీరు పరిగెత్తేనే అంటే అందరికీ ఇచ్చేస్తారా? పరిగెత్తినా అందులో మొదట వచ్చిన వాడికి, రెండో వాడికి, మూడో వాడికి ఇస్తారు. అంటే ఇందులో కూడా తేడాలు ఉన్నాయి. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఈజీగా పోయే మార్గం కాదు ఇది. మన ఇంటికి పోయినట్టుగా ఇంటికి ఏమిటి, ఎవరింటికి పోయినప్పుడు ఎట్ట పోతాం? మన ఇంటికి వచ్చి అనుకో నేరుగా దూరేస్తాం. అదే పక్కింటికి పోతే my English ఎవరు my come in sir, లోపలికి లోపలికి రావచ్చా? తలుపు తట్టి బెల్లు కొట్టి అమ్మ లోపలికి రావచ్చా? ఒకవేళ పొరపాటు కూర్చోడుకో ఏంది ఆ నేరుగా లేచి వస్తున్నావు ఇంటికాడికి, ఏ మాత్రం కామన్ సెన్స్ నీకా అంటావు. ఒక ఇంటికి పోవాలంటేనే ఏమడుగుతున్నావు? పర్మిషన్ అడుగుతున్నావు. మరి పరలోకాన్ని రాజ్యానికి వెళ్ళాలంటే ఎవరిని పర్మిషన్ అడగాలి? ఎవరిని అడగాలి? ఆలోచన. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి పర్మిషన్ కావాలి. ఏమంటే పర పరలోక రాజ్యానికి కాబట్టి పర్మిషన్ అవసరం. ఆ పర్మిషనే ఆత్మరక్షణ. ఆత్మరక్షణ కలిగిన వారు, బాప్తీసం తీసుకున్న వారు, సొంత రక్షకుడు అంగీకరించిన వారు మాత్రమే ఆ పరలోక రాజ్యానికి వెళ్ళగలరు. ఇక్కడ పది మంది కన్యకల గురించిన ప్రస్తావనలో వీరిని గురించి మనం చదువుతున్నప్పుడు వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. సరే, ఏం జరిగింది? వారు దివిటిలో నూనె పెట్టుకున్నారు. ఇప్పుడు దివిటిలో దీపం వెలుగుతుంది. ఇది పగులా రాత్రా?
రాత్రి అని అర్థమైపోయింది. దివిటీలు వెలుగుతున్నాయంటే అర్ధరాత్రి వేళ పెళ్లి కుమారుడు వచ్చాడు. ఆ పెళ్లి కుమారుడు ఎవరో కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఇవన్నీ సత్యాలు మనం ఎరిగిన వారమే. దివిటీలో దివిటి వెలుగుతున్నాయి వెలుగుతున్నాయి కానీ ఆయన దగ్గర ఉన్నంత వరకు అది వెలుగుతూ ఉండాలంటే అంత లోపల ఏమైపోయినాయి? దివిటిలో కొంతమందికి నూనె, కొంతమందికి లే, అందుకు కాదు. అంటే కొంతమంది ఏం చేశారు? దివిటిలో నూనె ఉన్నది, దివిటిలో ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తాం కొంత వాళ్ళు సిద్ధపడి తెచ్చుకున్నారు. ఒకవేళ పక్కన అంటే అయ్యా మాకు ఏమనంటే వాళ్ళు ఒకటే మాట పోయి కొనుక్కోన్నాడు. ఏమన్నారు? కొనుక్కోవాలి. దివిటీలకు నూనె కావాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా కొనుక్కోవాలి. ఇక్కడ రాయబడిన మాట ఈ రాత్రి వేళ నేను చెప్పబోయే అంశం ఏంటంటే, మనము కూడా కొనుక్కోవాల్సింది భూమి మీద ఉన్నాయి. ఏమ్మా బండి కొనుక్కుంటున్నాం, సెల్లు కొ అంటే భూమి మీద కావాల్సిన వాటన్నిటినీ మనం అన్ని డబ్బిచ్చి ఏం చేస్తున్నాం? కొంతమంది అంటారు, నా కష్టార్జితం ఈ బండి, నా కష్టార్జితం ఈ సెల్ ఫోను అంటున్నావా లేదు? ఓసిగా ఇచ్చేదానికి ఏమీ లేదు, విలువ లేదు. ఓసిగా ఏది తీసుకోవద్దండి. చదువు కూడా ఓసిగా చెప్పించుకోకూడదు, ఇచ్చి చెప్పించుకో. నేను ఎట్ట చదువుకున్నా డబ్బు ఇచ్చి చదువున్నానంటాం మనం సహజంగా. ఏదైనా సరే ఏ విద్య అయినా ఉచితం కాదు, భక్తి కూడా ఉచితం కాదు. భక్తి కూడా ఏం చేస్తారండి? కొంతమంది పూజలు కూడా పురస్కారాలు నేర్పించడానికి ఒక కోర్సు, అదొక చదువు, దానికి ఒక డబ్బు. ఈ లోక జ్ఞానానికి మించిన జ్ఞానం బైబిల్ గ్రంథంలో ఉంది, దాన్ని కూడా నువ్వు కొనాలి. ఇప్పుడు వీళ్ళు కొనుక్కోవాల్సి వచ్చిన అనుభవాలు చూస్తున్నాం. అసలు నువ్వు కొనకముందే ఆయన నిన్ను కొన్నాడు, ఆయన ఆయన కొన్నాడు. సరే, ఆయన కొన్న సంగతి చివరి చెప్తాను, ముందు నువ్వు కొనుక్కోవాల్సింది చూడాలి. ఆయన కొంటాడు ఎట్టైనా కానీ, బిడ్డ కోసం తండ్రి ఎంత డబ్బు అయినా పెడతాడు, ఎంత ఖర్చు అయినా పెట్టి కొంటాడా లేదా? వాడికి నిజం కదండి, వీడికి బర్త్డే వచ్చింది, వాడు షూట్ అడుగుతాడు, ఏమడుతారో షూట్ అడుగుతా కొనిస్తున్నారు లేదా? మరి సూటుకు తగినట్టుగా ఉండాలి కదా బూట్ కూడా అంటలా నువ్వా? సరే అన్నీ ఇచ్చినారు, కరెక్ట్గా తెస్తా సాయంకాలం కదా మొత్తం కలర్ అయిపోయింది. ఏమంటారా? నీకు కావాల్సింది కొనిస్తున్నారు వాళ్ళు. అయితే దేవుని వాక్యం అంటుంది, భౌతిక సంబంధం కొనడం ఎవరైనా కొంటారు, ఏ విధంగా కష్టపడో అడుగో అప్పు చేస్తూ కొంటారు. అయితే ఒక ఆత్మీయుడు కొనవలసినవి ఏంటి? అది ప్రశ్న. ఈ లోకంలో అన్నీ కొనుక్కుంటావు లేదు సంగతి పెట్టు. ఆత్మీయుడు కొనవలసినది ఏదో తెలుసా? దేవుని వాక్యంలో చదువుదాం రండి. ఆత్మీయుడు కొనవలసినది సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. ఐదవ వచనం చూడండి ఆయన, అక్కడే ఫస్ట్ నాలుగు ఐదు చదువు ఒకసారి సామెతల గ్రంథం చదువుదాం. సామెతల గ్రంథం
సంపాదించుకొనుము,
జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము.
బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను.
చాలు. ఏం రాయబడి ఇక్కడ? బుద్ధి. సరే, ఏం సంపాదించమన్నాడు? జ్ఞానము అన్నాడు, బుద్ధి అన్నాడు. బుద్ధి సంపాదించమన్నారు. ఈ మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో ఐదు మందికి ఏమీ లేదు, బుద్ధి లేదు. ఐదు మందికి ఏమీ లేదు, జ్ఞానము లేదు. స్కూల్ స్కూల్లో పిల్లకాయలు ఎందుకు పంపిస్తున్నావు? దానికి వాడికి ఏం కావాలి? బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి. వీడికి బుద్ధే లేదండి. ఈరోజు ఒక పిల్లోడిని పట్టుకున్నా నేను, వాడిని మీరు నమ్మతారు నమ్మరు, పది నిమిషాలు మాట్లాడించి యూకేజీ పిల్లోని, వాడు కానీ నోరు తెరుస్తుంటే నేను ఇట్టంటే వాడికి ఇట్ట అంటాడు, నేను ఇట్టంటే వాడికి నన్ను ఇట్ట అంటాడు. వాడు మాట్లాడంటే వాడు మాట్లాడడం లేదు, వాడికి నోరే రావడంలే. నోరు రాదంటే ఇంట్లో రౌడీ, స్కూల్లో పిల్లి, అక్కడేమో పులి, ఇక్కడేమో నోరే రావడంలో మాట్లాడడం లేదు, వాడు తెరవడమే లేదు. సార్ మీకు ఒక మంచి గిఫ్ట్ సార్, వీడు మాట్లాడితే వాడి మొక్క కవలికలను బట్టి వాడి మొక్క కవలికలను బట్టి మనమే మారిపోవాలి సార్. మాట రాదంటే మాట వస్తుంది, తెలివి లేదా తెలివి ఉంది, కానీ వాడు ఆ తెలివిని ఆ తెలివిని మనం ఉపయోగించం. ఇక్కడ బైబిల్ గ్రంథం అంటుంది బుద్ధి సంపాదించాలి. స్కూల్లో ఈ లోక జ్ఞానం అనే బుద్ధిని సంపాదించబడి మనం ఏ బుద్ధి సంపాదించాలి? అసలు బైబిల్ అంటది మనకేం లేదన్నారట కొంతమంది, బుద్ధి లేదు అది. అందుకే దేవుడు అన్నాడు బుద్ధి సంపాదించుకోము. సామెతల గ్రంథంలో రాయబడిన మాట చూస్తే సొలొమోను అన్నాడు అసలు బుద్ధి లేని పని చేయనాడు. ఎవరా? సొలొమోను బుద్ధి లేని పని చేశాడు. జ్ఞానైన సొలొమోను మనం చూస్తున్నాం. చివరిగా తన జీవితం బుద్ధి లేని పనులు చేశాడు, దేవునికి విరోధమైన పనులు చేశాడు, చేయరాని కార్యాలు చేస్తారు. గుడి కట్టాడు, గోపురం కట్టాడు. ఎవరా? సొలొమోను. సొలొమోనులో భయంకరమైనటువంటి విషయాలు, ఆయనలాగా వివాహమైనటువంటి మరెవరు కూడా లేరు. మరి ఆలోచించండి, అంతటి కార్యం చేసి, అందుకే ముందు బుద్ధి బాగుండాలన్నాడు. బుద్ధి బాగుంటేనే వాళ్ళ జీవితాలు బా. ఈ అమ్మాయి బుద్ధి మంచిదండి. బుద్ధి నువ్వు చేసే క్రియను బట్టి తెలిసిపోతుంది, నువ్వు మాట్లాడిన తీరును బట్టి, నువ్వు ప్రేమించే తీరును బట్టి, నువ్వు నడవడికను బట్టి, నీ ప్రవర్తన బట్టి నీ బుద్ధి చెప్పగలవు. కొంతమంది బుద్ధులు ఎట్లా తెలిసినా లోపల ఒక బుద్ధి, బయట ఒకటి. కొంతమంది చంచలమైన బుద్ధి ఉంటుంది, కొంతమంది స్థిర బుద్ధి కలిగిన వారే ఉంటారు. బైబిల్ బుద్ధుల గురించి అయితే చాలా ఉన్నాయి. నమ్మకమైన బుద్ధి, స్థిరమైన బుద్ధి, స్వబుద్ధి. మనిషి మనదంతా ఏ బుద్ధి? స్వబుద్ధి అంటే సొంత బుద్ధి ఎక్కువ.
వాక్యం విన్నా, ప్రార్థన చేయనా, సావాసం చేయనా, ఆ దేవుని మందిరానికి వెళ్ళినా, పాటలు పాడినా, వాక్యం చెప్పి చూసుకున్నా, చెప్పినా, వింటూ ఉన్నా, పోతూ ఉన్నా, వస్తూ ఉన్నా, యుగాలు నెలలు గడుస్తూ ఉన్నా మనకి ఇంకా ఏం లేదు. వీడు మందిరానికి వెళ్తాడు సార్, వీడికి బుద్ధే లేదు సార్ వీడికి అంటే ఏడకి పోతాడు? గుడికి పోతున్నాడు, కానీ వీడికి ఏం రాలేదు. గుళ్ళో ఏమి నేర్చుకోవాలి? మరి ఏమి నేర్చుకుంటున్నావు? అది బుద్ధి నేర్చుకోవాల్సింది, కానీ సిగ్గుపడవలసిన స్థితిలో మన జీవితాలు ఉండిపోతున్నాయి. నెలలైనా సంవత్సరాలుగా పోతున్నాం గుళ్ళోకి, మనం మార్పు లేకపోతే అవమానమే. అందుకే దేవుని వాక్యం ఒకటి, మీరు బుద్ధి సంపాదించాలి, మీరు కొనుక్కొచ్చుకోండి అన్నారు. మనం ఏం కొనుక్కోవాలంట? బుద్ధిని కొనాలి. బుద్ధి అంగిట్లో దొరుకుతుందా? మార్కెట్లో ఏమైనా దొరుకుతుందా? రైతు బజార్లో దొరుకుతుందా? ఎక్కడ కొందు? ఈ బుద్ధి ఎక్కడా దొరకదు, దైవ సన్నిధిలోనే దొరుకుతుంది. ఇది కొనుక్కోవడం అంటే అర్థం ఏమంటే నీకు నీవే సరెండర్ అయిపోవాలి. నీకు నీవే నీకు నీవే బుద్ధి సంపాదించుకునుము అని రాయబడింది. ఆ బుద్ధి సంపాదించుకోవడం వల్ల ఏమవుతుందంటే, బుద్ధి సంపాదించుకోవడం ద్వారా తన జీవితం, తన బ్రతుకు మారిపోతుంది. బుద్ధి బాగుంటే పరలోకం, బుద్ధి బాగలేకపోతే నరకమే. బుద్ధి బాగుండే పది మంది వస్తారండి, నీ బుద్ధి సరిగ్గా లేకపోతే ఇంటికి ఎవరు వస్తారు? అంతే కదా. నీతో అందరూ ఉండాలంటే, నీతో అందరూ సావాసం అంటే నీ బుద్ధి అటు ఉండాలి, మంచిగా ఉండాలి, మంచి బుద్ధి, స్థిర బుద్ధి ఉండాలి, సుబుద్ధి ఉండాలి. స్వబుద్ధి కాదు, సుబుద్ధి అంటే మంచి బుద్ధి ఉండాలి. స్వ అంటే సొంత బుద్ధి. నీ ఇష్టం వచ్చినట్టుగా నడవడం కాదు, నీ ఇష్టం వచ్చినట్టు పోవడం కాదు, వీళ్ళలాగా ఇట పోవడం అట పోవడం అనుకో కుదరదుగా. ఒక చోట స్థిరంగా ఉన్నప్పుడు స్థిరంగా ఉండమనాలి అంతే. అవునా? వాక్యము వినడం అంటే స్థిరంగా ఉండాలి, కదలకుండా ఉండాలి. మన దేవుని వాక్యం ఎలా కూడా అంటే, ఇంజక్షన్ వేసేప్పుడు ఎట్టుంటావా? మా మా కదలదు మా అమ్మ కదలు తిరిగిపోతుందా, నిజం కదా. అప్పుడు అట్టనమ్మా నొప్పి అయినా ఆపరేషన్ చేసేప్పుడు ఏమండి జాగ్రత్త, కదలకూడదు. వాళ్ళు చెప్పింది మనం వినాలి. సక్సెస్ అవ్వాలంటే చెప్పినట్టుగా అది సక్సెస్కి చెప్పినట్టుగా వినాలి. ఈరోజు వాక్యం చెప్పినట్టుగా నువ్వు ఉంటే ఈ భూమి మీద నీకంటే సక్సెస్ఫుల్ కలిగిన ఎవరు రాలేరు. నువ్వు సక్సెస్ అవ్వాలంటే, నువ్వు సఫలీకృతం కావాలంటే వాక్యము నీకు బుద్ధి నేర్పిస్తుంది, సావాసం నీకు బుద్ధి నేర్పిస్తుంది. కొంతమంది మార్కులు చూడు, వాడిని తెచ్చు బుద్ధి తెచ్చుకో, నీ నీ కాలేజే కదా, నీ స్కూలే కదా, నీ ఊరే కదా, ఎట్టున్నాడు చూడు, ఎట్టున్నాడు చూడు, ఎట్టున్నాడు చూడు. వాడు అంటాడు, మూ ఊరితో అని చెప్పి ఓడితో మాత్రం పోల్చొద్దు, సిగ్గుంటే చదువురా అంటది. అప్పుడు ఎవరా? వాళ్ళమ్మ అందా. ఒకే కాలేజు, ఒకే డబ్బు, ఒకే ఫీజు, ఒకే స్కూలు, ఒకే టీచరు, దో నన్ను వాడితో పోల్చొద్దు నువ్వు అంటాడు. అటే చదువు, నీకు రోషం ఉంటే చదువు. కొంతమంది తల్లులు అట్ట మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది సరేనా ఆయన పోతే పోయింది కానీ ఇంకోసారి చూడు.
పోతే పోని. నేను ఒక స్టోరీ విన్నాను లైవ్లోనే, నిన్నటి దినాన ఆదివారం రోజు ఒక ఇంటికి వెళ్ళాను, పిలిచారు, వాడు మోటివేషన్ కొరకు వెళ్ళాను నేను. వాళ్ళ తల్లి చెప్పిన బాధ ఏం చెప్పిందంటే చిన్నగా చెప్పలేదు, సార్ నాకు చదువు లేదు, నా మా ఆయనకి చదువు లేదు, మాతో కూడా ఉన్న వారందరూ కూడా బాగా చదువుకున్న డబ్బు బాగుంది, బట్ కాకపోతే మా పిల్లవాడికి చదువు రాదని కామెంట్స్ మొదలుపెట్టారు. వాడు చదువు రాదని చెబుతున్నా చెబుతూ ఉన్నా చెబుతున్నా నేను ఓర్చుకొని వాడిని ఈరోజు చదివిస్తే ఈరోజు వాడు నాకు చదువు చెప్పే స్థితికి వచ్చాడని. వాడికి రాదు రాదంటే వాడు ఎప్పుడు రాదు, వాడు వస్తుంది కానీ ఈరోజు కాకపోతే రేపు కానీ నేను చదువు అని ప్రోత్సహించారు. వాడి బుద్ధి కొరకు ఖర్చు పెట్టారు. వాడి బుద్ధి కొరకు ఈరోజు ఎగ్జామ్ రాశాడు, బుద్ధి కొరకు ఖర్చు పెట్టారు. మా బుద్ధి బాగుండడానికి, బ్రతుకు బాగుండడానికి ఇంత ఖర్చు పెడుతున్నామే, మన ఆత్మీయత బాగుండడానికి నువ్వేం ఖర్చు పెట్టావు, ఎంత ఖర్చు పెట్టావు, ఏం చేస్తున్నావు, ఏమి ఇస్తున్నావు, ఏం చేస్తున్నావు? దేవుని దగ్గర కన్నా సంఘం అంటది, ఏమంటది, అమ్మా మీరేమి ఖర్చు పెట్టద్దండి, మీరుంటే చాలు, మీరుంటే చాలు, మీరు పరామర్శిస్తే చాలు, మీరు ప్రభువుని పలకరిస్తే చాలు, ప్రభుత్వం ఉంటే చాలు. దేవుడు కోరింది నువ్వు ఉంటే చాలు. ఆయన ఇష్టపడుతున్నాడు మనం ఉండాలని. ఎందుకో తెలుసా? నా ద్వారా నువ్వు బుద్ధి తెచ్చుకోవాలని, నా ద్వారా బుద్ధిని సంపాదించుకోవాలని. ఆ బుద్ధి లేని కన్యకలు పరలోక రాజ్యానికి సరైనటువంటి సిద్ధపాటు లేకుండా పోయారు. వాళ్ళ జీవితాల్లో ఏమంటే కాన్ఫిడెన్స్, వచ్చేస్తాడులే, వాళ్ళ ఊహలు సరిగ్గా లేదు, వాళ్ళ ఉద్దేశాలు సరిగ్గా లేదు, వాళ్ళ తలంపులు సరిగ్గా లేదు, వాళ్ళ ఆలోచనలు సరిగ్గా లేదు, వాళ్ళు అనుకున్నటువంటిదే నిర్ణయం తప్పైన నిర్ణయం. వచ్చేస్తాడులే, వాళ్ళ హృదయాలో జరిగిపోతుందిలే, వెళ్ళిపోతాములే, ఉండబోతాములే అని అనుకున్నారు. కానీ వాళ్ళు వెళ్ళగొట్టబడ్డారు. మా నీ అంచనా పక్కన పెట్టు, దేవుని అంచనాకి విలువి. నీ బుద్ధి పక్కన పెట్టి దేవుని బుద్ధికి విలువివ్వు. అందుకే బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకలు తేల్చి దేవుని వాక్యం నీ కోసం నా కోసం రాయించాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆలోచించాలి. జ్ఞానము సంపాదించుకునము, బుద్ధి సంపాదించుకునము అని రాయబడింది. బుద్ధి సంపాదించాలి. బాగానే ఉందిలే బుర్ర, వీడు బుర్ర పనిచేసేది ఈ మధ్య అంటారు. అంటే బుర్ర అంటే తలకాయ. వీడు బుర్ర పనిచేయలేదండి, వీడు బుర్ర పనిచేయలేదు. మా మనిషిగా ఉన్నాడే కానీ కొంతమంది చూస్తున్నాం. నేను అడిగిన రాత్రి ఇదే టయానికి ఎమర్జెన్సీ రుయి హాస్పిటల్కి వెళ్ళాను నేను, ఒకరు ప్రార్థన చేయడానికి ఇదే టయానికి. ఆయన ఎలాగునంటే అన్కాన్షియస్లో ఉన్నాడు, మాట్లాడుతూ ఉంటే లైట్గా వినగలడు.
అర్థమవుతుందా? తల పనిచేయడం లేదు, బ్లడ్ క్లాట్ అయింది. ప్రార్థన చేయండి. పేరు మురళి, నా పేరే. అర్థమవుతుందా? ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని మహాకృప. ఎవరిని ఏ విధంగా మనుషుల్ని పీడిస్తుందో రోగం అర్థం కాలేదు. మనం ఈ స్థితిలో ఉన్నామంటే దేవునికి స్తోత్రములు కదండి. ప్రార్థించి మీకు అందరికీ వందనాలు. మనుషులకు వందనాలు చెప్పాలి, దేవునికి స్తోత్రాలు చెప్పాలి. అర్థమైందా? మనుషులకి ఏం చెప్పాలి? వందనాలు చెప్పాలి, దేవునికి స్తోత్రాలు చెప్పాలి. కానీ మనుషులు ప్రైజ్ the lord అంటారు. ప్రైజ్ the lord అంటే ప్రైజ్ లార్డ్, ఆ లార్డ్ అంటే దేవుడు, స్తోత్రం దేవునికి. కానీ చాలామంది ప్రైజ్ the lord అంటారు. Praise the Lord brother, praise the Lord sister. కానీ బైబిల్ వాడు ఏం చెప్పింది తెలిసిన? ఒకరికి ఒకరు వందనములు చెప్పుకునేది. దేవునికి ఒకరికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించబడాలి. ప్రభువుకే కృతజ్ఞతలు చెల్లించాలి, ప్రభువునే స్తుతించాలి. ప్రైజ్ the lord చెప్పకూడదు మనం. దేవునికి స్తోత్రములు, మీకు వందనాలు, మీకు వందనాలు. ఈరోజు మనిషి జీవితంలో దేవుడు బాగుంటే మనం తందనాలు ఆడుతున్నాం. ఒళ్ళు బాగుంటే ఏం చేస్తారు చాలామంది? వందనాలు పోయి తందనాలు ఆడుతున్నారు. అంటే దేవునితో ఉండేలేదు, ఇష్టం, సుఖం బాగుంది కదా, ఎంజాయ్ చేస్తున్నారు. తందనాలు అంటే ఎంజాయ్. మళ్ళా ఒళ్ళు గోల గొల్లైతే అప్పుడు మళ్ళా వందనాలు. మానవుడు అంత వేషధారి, బుద్ధి లేని పనులు చేస్తున్నాడు. నువ్వు వందనాల్లో ఉండవా తందనాల్లో ఉండవా తెలుసుకో. ఏ స్థితిలో నువ్వు ఉన్నావు, మన స్థితిని మన పరిస్థితిని గమనించు. ఈరోజు బుద్ధి తెచ్చుకోవాల్సిన విషయాలు. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మరొక మాట చదువుదాం. సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడు చదువు నాయన.
యెహోవా వారి పక్షమున వ్యాజ్యెమాడును, ఆయన వారిని దోచుకొను వారి ప్రాణమును దోచుకొనును.
యెహోవా వారి పక్షమున. సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడు చదువు నాయన. సత్యమును సత్యమును అమ్మివేయక బో ఏం కొనుక్కోవాలంట?
కొని ఎంచుకొనుము.
ఒకటేం కొనుక్కోమన్నాడు? బుద్ధి జ్ఞానం కొనమన్నాడు. రెండోది ఏం కొనమన్నాడు? సత్యం కొనుక్కోమన్నాడు. సత్యం ఎవరు? యోహాను సువార్త పదిహేడు పదిహేడు ప్రకారం ఆ సత్యము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. నేను లోకమునకు ఏమైనాను, నేను సత్యవంతుడు అన్నాడు. కాబట్టి సత్యము కొనుక్కోవాలి. ఈరోజు ఏం కొనుక్కుంటున్నాం? అబద్ధాలు చెప్పేదానికి డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నాం మనం కోర్టుల్లో. నిజాలు లేవు, అన్నీ అబద్ధాలే. డబ్బుకి మానవుడు ఏమవుతాడు? దాసం అయిపోతాడు. లంచం లేదే మంచం లేదు, అదే నేర్పింది లోకం. నిజం. మంచం ఎక్కాలంటే లంచం ఇవ్వాలన్నాడంట ఒక ఆయన. మీకు చెప్పాలంటే లోకంలో మనం విన్న విషయాలు ఎన్నెన్నో చూస్తున్నాము. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా ఈరోజు కొంటున్నారండి.
మానవుడు సీట్లు కొంటున్నాడు, అది కొంటాడు, ఇది కొంటాడు, డబ్బిచ్చి లోకంలో ఎన్నో కొనుక్కుంటున్నావు, మంచిదే, నీ స్వలాభం కొరకు కొనుక్కుంటున్నావు, కాదని లేదు. కానీ ఆ కొన్న దాంట్లో నీ మనసాక్షి సత్యమా అసత్యమా తెలుసుకో. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది మాన్యమైనవి, ఏవి రమ్యమైనవి, ఏవి ఖ్యాతి గలవి, ఏవి నీచమైనవి మనం తెలుసుకోవాలి. కొనుక్కున్నామంటే ఏమండి, ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు, నేను వేస్తాను ఇంజక్షన్ అన్నాడు. అన్నా నువ్వు ఎప్పుడు చదువుకున్నట్టే? నేను కొనుక్కున్నాను డబ్బు ఇచ్చన్నాడు. ఏందా ఇంజక్షన్ కాదు, సర్టిఫికెట్. ఇంకో సందర్భంలో ఆ వైర్ పోయిందని అన్నాను. ఆ వైర్ నేను చేస్తలే, నేను కూడా కొనుక్కున్నాను సర్టిఫికెట్. ఏమిచ్చా? డబ్బిచ్చి. అమ్మా ఒకప్పుడు చెల్లుతుంది, ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ లేవు. ఒకప్పుడు కాదు చెప్తా, ఇప్పుడు కాదు. ఈరోజు మనుషులు డబ్బిస్తే ఏదైనా కొనేస్తా అనుకుంటున్నారు. సత్యం డబ్బుతో కొనవు. అందుకే సత్యమేవా, సత్యం ఉంటే నువ్వు జయిస్తావు, సత్యం లేకపోతే అసత్యంలో పడిపోతావు. సత్యమే నిన్ను పరలోకం చేస్తుంది. సత్యవంతులుగా ఉండాలి బైబిల్ చెప్పింది. అసత్యవంతులు కాదు, మోసగాళ్ళు కాదు, దగాకోరులు కాదు, మోసగాళ్ళు కాదు, లంచగొండ్లు కాదు. ఏమండి బైబిల్ అంటది, ఒక మాట చెప్తుంది, మనం వడ్డీకి ఇవ్వకూడదు, వడ్డీ తీసుకోకూడదు. వడ్డీకి తీసుకునేదంటే ఒక వంతు, వడ్డీకి ఇచ్చే సంగతి అయితే తెలుసా? బైబిల్లో రాయబడిన విషయాలండి. అన్నీ పాటించాలంటే ఏమంటారా, మూటమ్ములు కొడుకు సతుకం పొడవాలయా అంటున్నారు కొంతమంది. ఎవరి కోసం ఉండాలి? అంతే. నువ్వు ఎవరికైనా ఇచ్చావంటే సంతోషంగా ఇచ్చాలి. ఈరోజు మనం చూస్తున్నాం ఏమండి, అదొక వ్యాపారం, అదొక వ్యాపారం. నేను దాని గురించి మాట్లాడడం లేదు, అంశం నాది అది కాదు, చెప్తున్న సంగతి. మన వడ్డీలు ఇచ్చి సంపాదించుకొని బ్రతకాల్సిన అవసరం లేదు. దానికి తగిన శిక్ష ఏడ చెప్పాలా? తీర్పులో లెక్క చెప్పాలి. మనం మనసాక్షికి ఉండాలి. ఎవరికైనా ఇచ్చంటే, దేవుడా నేను ఇచ్చిన డబ్బు తిరిగిస్తా నాకు చాలు స్వామి, ఆ అన్యాయం సొత్తు. కానీ ఈరోజు అలాగ ఎంతమంది ఉండగలుగుతున్నారండి? ఎంతమంది ఉండగలుగుతున్నారు? దేవుని వాక్యం ఉంటుంది, ప్రభు దృష్టికి నువ్వు సత్యంగా బ్రతుకంతే. ఎవరి కోసం? ప్రభు కోసం నువ్వు సత్యంగా బ్రతకగలిగితే. యోసేపు సత్యములో బ్రతకలేదా? భక్తులు సత్యములో బ్రతకలేదా? ప్రభు కొరకు నిలబడలేదా? ప్రభు కొరకు జీవించలేదా? ప్రాణాలు పోగొట్టుకోలేదా? సత్యం కొరకు నిలబడ్డారు, సువార్త కొరకు నిలబడ్డారు. అందుకే మనం సత్యములో నిలబడితే ఆ సత్యం మనల్ని ఏం చేస్తుందంటే స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం మిమ్మల్ని ఏం చేస్తుందంట? స్వతంత్రులుగా చేస్తుంది. అసత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? ఒక దోషుగా చేస్తుంది. తెలుసుకో. బాగున్నావు అనుకుంటున్నావు, నువ్వు బాగున్నావులే అనుకుంటున్నావు. అసత్యవంతులు బాగున్నారు తెలుసా? వడ్డీకి ఇచ్చిన వాళ్ళు, ఇంకొకరు మోసం చేయను, దగా చేయను, ఇల్లు బిల్డింగులు మోహదాలు అన్నీ బాగున్నాయి. కానీ ఒకరోజు అగ్నిగుండం వాళ్ళకి.
ఒకరోజు అగ్నిగుండమే. మీరు కావంటే బైబిల్ చదవండి, డెబ్బై ఆరవ కీర్తన చదవండి. ఆసాపు అంటాడు, అయ్యా నీవు నాకుండగా లోకంలో నాకు ఎక్క అక్కర ఏమి వద్దు. ఎందుకో తెలుసా? ఏం ప్రభువా, అసత్యవాదులు మోసగాళ్ళు వాళ్ళందరూ బాగున్నారు కదా అంటే, అప్పుడు ప్రభువు వారి దర్శనంలో మాట్లాడుతూ అప్పుడు ఒక మాట చెప్తాడు ఆసాపుతో, ఆసాపు ఒకసారి రా, వాళ్ళు ఏడపోతారు తెలిసిన నిత్య పాశం అన్నాడు, అగ్నిగుండమే అన్నాడు. అప్పుడు అన్నాడు, అయ్యా ప్రభువా నాకు అది వద్దు నాయన, అది వద్దు నాయన. మనం అనుకుంటున్నాం వాళ్ళు బాగున్నారు, నేను ఎందుకు అట్టే ఉన్నాను, వాళ్ళు హెచ్చించ వాళ్ళు హెచ్చించబడ్డారు, నేను ఎలాగైపోయినాను, ఏమైంది కారణం? వాళ్ళు హెచ్చించబడ్డారు, నేను ఇలా అయిపోయినా, నేనేమి కారణం? వాళ్ళు అలాగైపోయారు, నా పరిస్థితి ఏమి? నేను ఎలాగున్నాను, నేనేమైపోతున్నాను? కాబట్టి ఈ విషయాలని మనం చదువుతున్నాం. అంటే ఎదుటివాడి యొక్క దృష్టిలో, ఎదుటివాడి దృష్టిలో మనం నీచంగా ఉండవచ్చునేమో, ఎదుటివాడి దృష్టిలో మనం కష్టంగా ఉండొచ్చునేమో, ఎదుటివాడి దృష్టిలో మనకి ఏమీ లేని వారుగా మనం ఉండవచ్చేమో, ఎదుటివాడి దృష్టిలో ఏమీ లేకుండా ఉండొచ్చేమో. కానీ దేవుని దృష్టిలో నువ్వు నీతిగా నిజాయితీగా బ్రతికే ఒకరోజు నీకు ఇస్తాడు ఆయన. ఈరోజు నీతి నిజాయితీగా ఉంటే నీ ఒళ్ళు కట్టబడుతుంది, నీ క్షేమం కలిగి ఉంటావు, సౌభాగ్యం కలిగి ఉంటావు, లెక్కలోనికి రాదు. మీరు ఆలోచించాలి. సంపాదిస్తున్న వాడికి నెమ్మది ఉందా? ఏమీ లేనాడు ఆ రోజు ఆ గంజి తాగేవాడు చూడండి ఎట్లా ఉంటున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. మోసం చేసి దాగా చేసి యామార్చి తెచ్చుకొని అప్పటికి తృప్తి చెందుతున్నాము. మీరు బైబిల్ చదవండి ఒకసారి చెప్తుంది, ఆ తృప్తి క్షణమందురమే. నీతిగా బతికినప్పుడు దేవుడు ఎంత సన్మార్గంలో నిన్ను నడిపిస్తూ వస్తాడో. భక్తిలో సావాసులు వెళ్తున్నావు, సంపాదిస్తున్నా కానీ అది ఆడికి సరిపోవడం లేదు, సంపాదిస్తున్నావు అది సరిపోవడం లేదు. కానీ ఉన్న సంపాదన కొంచెం దాంట్లో బ్రతుకు, నువ్వు నెమ్మదిగా ఉంటావు. ఏమండి మీరు ఆలోచించు. చాలామంది అంటున్నారు మమ్మల్ని, ఈ పాస్టర్స్ అంతా మంచి మోసగాళ్ళు, అమెరికా డబ్బు తింటున్నారమ్మా. అమెరికా డబ్బుతో తిని పరిచర్య చేయలేదేడా, అమెరికా డబ్బుతో బ్రతకడం లేదేడా. కొంతమంది అనుకుంటున్నారు బిల్డింగ్లు కట్టే కొందికి, బిందెలు కట్టే కొందికి, మందిరాలు కట్టే కొందికి వీళ్ళు అమెరికా డబ్బు కొమ్మ, ఏ డబ్బు లేదు. విశ్వాసుల సంఘమే ఆధారం సేవకుడికి. సేవకుడికి ఎవరు? ఒక ఆయన దా మందిరం కడతా అంటే దారిలో పోతా అనుకుంటా పోతానంట. వీళ్ళు అమెరికా డబ్బుతో బాగా ఇల్లు కట్టుకుంటున్నారు, మందిరం కూడా కడుతున్నారు అన్నాడట. వాళ్ళు అన్నారు మందిరం డబ్బు అమెరికా డబ్బు అదే ఒకప్పుడు కథ, ఇప్పుడు ఏమీ లేదు. వాళ్ళ సంఘమే వాళ్ళ పోషణ ఆధారం. సత్యం కొరకు నిలబడినప్పుడు దేవుడు వారిని ఏం చేస్తాడు? వారిని బలపరుస్తాడు, వారిని నడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. నిజం, ప్రభు దగ్గర మనం ఏం అడిగామో అది మనకెంత కావాలో అంతే చేస్తాడు.
ఏదైనా మన మేలు కొరకే చేస్తాడు. ప్రభు దగ్గర పోయి, అయ్యా ప్రభువా, నీ కొరకు నేను జీవిస్తున్నప్పుడు నా స్థితి నా పరిస్థితి ఎంత ఉందో నీకు తెలియదే ప్రభు అంటే, ప్రభు దాన్ని తగినట్టుగా దేవుడు సాయం చేస్తున్నాడు. ఆలోచన చేయ మిత్రమా, రాత్రి వేళ దేవుడు నీతో నాతో మాట్లాడినటువంటి విలువైన వాక్యం. కాబట్టి సత్యము కొనాలి, ఉపదేశమును కొనమన్నాడు సామెతల గ్రంథంలోనే నాలుగు పదమూడులో. ఉపదేశం అంటే వాక్యం కొనుక్కో. వాక్యం ఏం చేయాలి? వాక్యం కొనేది పక్కన పెట్టి చూసేది ఎంతమంది? ఈడ యూట్యూబ్ ఛానల్ వాక్యం అందిస్తున్నాం, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమందికి పంపిస్తున్నారు, ఎంతమందికి చెప్పుకుంటున్నారు? ఎవరు చెప్పుకునే వాళ్ళు పక్కన వాళ్ళ గురించి ఎక్కువ చెప్పుకుంటున్నాం. భలే చెప్తారు, భలే చెప్తారు, భలే చెప్తారని. మా నీ ఇంటి నీ ఇంటి యజమాని గురించి నువ్వు ఎట్ట చెప్పుకుంటావు ఇంట్లో? ఎట్ట చెప్తావు మా ఇంటి యజమాని గురించా? నీచంగా చెప్పుకున్నా, ఇంటి ఆయన బా ఎంత మంచోడో, ఎందుకంటే పరువు బాగుంది, నా భార్య ఎంత మంచిదో చెప్తాం. కొన్ని విషయాల్లో తన ఇంటి గుట్టును ఏం చేసుకుంటుంది? దాచుకుంటుంది. దేవుని వాక్యాన్ని కూడా హృదయంలో దాచుకోవాలి. దాన్ని మనము ఉపదేశాన్ని అనేకులకి, అందుకే ఉపదేశాన్ని విడిచిపెట్టకూడదనే వాక్యం చెప్పబడుతుంది. మరొక మాట చదువు, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం చూడండి. మనము కొనుక్కున్నాము, కొనుక్కోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కొన్నాడన్న సంగతిని పరలోక రాజ్యంలో జరిగిన ఒక సంభవాన్ని గురించి చదువుదాం. ప్రకటన గ్రంథం ఐదు పది.
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను
పెద్దలు ఆ గ్రంథము తీసుకుని దాని వెద్దు ముద్రలు విప్పుటకు నువ్వు యోగ్యుడవు, నువ్వు వధింపబడిన వాడవై నీ నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులుగా చేశాం.
నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజల్లోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులు కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులుగాను చేసితివి.
అది మనుషులు కొన్నాడు, తన రక్తం ఇచ్చి ప్రతి జనములోను ప్రతి జాతిలోను మనుషులు కొన్నాడు. యేసు ప్రభు రక్తం ఇచ్చి కొన్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు ఈ లోకంలో ఎన్నో ఇచ్చి కొన్నావు, నిన్ను కొనింది ఎట్ట కొన్నాడు? యేసు ప్రభు తన సొంత రక్తం ఇచ్చాడు. సిలువలో కార్చిన ఆ రక్తధారలు, ఆ రుధిరధారలు నువ్వు కడగబడ్డావు, నువ్వు కొనబడ్డావు. ఎందుకో తెలుసా?